హలో గాయ్స్, ఇది మడివాల బెంగళూరు. ఇక్కడ ఉన్నంత పెద్ద మార్కెట్ నేనైతే బెంగళూరు వరకు ఎక్కడ చూడలేదు. కేఆర్ మార్కెట్ అనేసి ఒకటి ఉంటుంది. ఆ కేఆర్ మార్కెట్ తర్వాత అది అంటే ఇంత లెంతీగా ఉండదు యాక్చువల్గా చెప్పాలంటే. ఇది మాత్రం చాలా బాగుంటుంది, పెద్ద మార్కెట్. పొద్దున ఫైవ్ సిక్స్కి ఆ టైంలో వచ్చారంటే మార్కెట్ అంటే ఎలా ఉంటుందో ఒక పండగ జాతర లాగా ఉంటుంది ఇక్కడ. ఓకే, ఇంకొకటి మనకు చూపిస్తాం చూడండి ఎట్లుంటుందో మార్కెట్ అంతా అలాగే ఉంటుంది. ఏమొద్దు పారా, పోనీ ఎట్లే పోనీ తంబి ఎట్లా పోదాంపా. గైస్, ఈ నేచర్ కానీ ఇక్కడ పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఉంది, పక్కకు తీసుకోరు. వాడేదో ఏదో పెద్ద ఆవేశంలో వస్తున్నట్టున్నాడు. చూడండి, ఇక్కడ అంతా ఆకుకూరలు అనమాట. హాఫ్ ఆఫ్ the market ఆకుకూరలు బయట రోడ్డు మీద అమ్ముతూ ఉంటారు. అది cheap and best. Electrical scooty పోతుందని చెప్తున్నాడు మావాడు. చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడ మార్కెట్ అంతా ఇక్కడ ఉంటుంది చూడండి. ఈ స్కూటీ, ఈ ఎక్సెల్ చూడండి, ఓవర్లోడ్ అయింది యాక్చువల్గా చెప్పాలంటే. ఓకే, ఇలాగ ఎన్నెన్నో మీకు వీడియోలు పెడతా ఉంటాను, మీరు లైక్ చేసుకుంటా పోతూ ఉండాలి. ఎందుకంటే లైక్స్ కొంచెం ఈ మధ్య తక్కువ వస్తూ ఉన్నాయి. ఓకే, ఈ నేచర్, చల్లటి గాలి, ఇక్కడంతా టెంకాయల వ్యాపారం అనమాట.
అట్నే రా. నైంటీస్ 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 ఫుడ్ ఉంది nineties food.
Nineties kid, forties kid. ఇక్కడ చూడండి, పెద్ద ఆమెకు మినిమం హండ్రెడ్ ఇయర్స్ పైన ఉంటాయి, కానీ ఎంత కష్టపడతా ఉందో.
ఇదే అనుకుంటా. ఇదే ninety six years old grand mother.
Nineties old grand mother చూడండి, పెద్ద ఆమె లేదామా. ఇక్కడికి వచ్చేసాము. ఇప్పుడు మాకు సిగ్నల్ ఉంది అక్కడ ఆప్షన్స్కి, ఆగిపోయాము అనమాట. యా సిగ్నల్ ఉన్నా కానీ మా వాడైతే పట్టించుకోడు, పోతా ఉంటాడు. ఎవరైనా పోలీసు వాళ్ళు ఉంటే తప్ప మా వాడు ఆగేది, లేకుంటే ఆగడు. ఇది ఓవర్ వ్యూ అనమాట. మార్కెటింగ్ డెడ్ ఎండ్కి వచ్చిన తర్వాత కృప అనేది కృప అనేది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఓవర్ వ్యూ. మొత్తం మార్కెట్ అంతా కవర్ చేస్తా ఉన్నాం యాక్చువల్గా. చాలా బాగుంటుంది. చెట్లు చూడండి, అసలు ఫారెన్లో ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. ఫారెన్ కంటే ఇంకా హైలైట్గా ఉంటుంది ఇక్కడ. ఫారెన్లో ఓన్లీ చిన్న చిన్న చెట్లు మాత్రమే చూస్తాము. ఇక్కడ అయితే మనకి మొత్తం ఎటు జెడ్ అంతా ఉంటాయి. ఒక చిన్న చిన్న ఆఫీసెస్, బంగ్లాలు, చెట్లు, ట్రీలు. ఇప్పుడు ఆకులు రాలు కాలం కాబట్టి మొత్తం అన్నీ ఎండిపోయినాయి ఇక్కడ. ఫ్లవర్స్ కానీ ఇక్కడ బ్యాక్ చూపిద్దాం, మొత్తం గ్రీనరీనే హెవీగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, బిల్డింగ్ల మధ్యలో మంచి ఆఫీస్ కట్టుకొని ప్రశాంతంగా ఉన్నారు అనమాట. యాక్చువల్గా ఎంత ప్రశాంతంగా ఉన్నా సూపర్గా ఉంటుంది బెంగళూరు లొకేషన్. చెట్టుకు చూడండి ఎట్లా పట్టుకున్నాయో, చాలా పట్టుకున్నాయి పక్క.
ఇక్కడ చూడండి colour colour flowers, red, yellow. ఈ చెట్లు అయితే బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇది సిపి గౌడ్ కాంప్లెక్స్ అంట. ఓకే, ఈ వాతావరణానికి ఒక లైక్ వేసుకోండి. ఇక్కడ ఏదో ఒక బాల్ లాగా ఉంటుంది, వాటర్ ట్యాంక్ అనమాట. ఇది చాలా స్టైలిష్గా ఉంది వాటర్ ట్యాంక్. మడివాళ ఏరియా అనమాట ఇది. మడివాళ నుంచి Koramangala, Koramangala to Saint John's hospital side వెళ్తాం. న్యాచురల్గా ఉండే ఏరియా అంటే ఇది ఒకటే. చల్లగా ఉంటుందండి, చల్లగా ఉంటుంది. చూస్తున్నారు కదా, వాడైతే మినిమం స్పీడ్ పోతా ఉన్నాడు. ఇక్కడ కాలేజ్ బస్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇదే ఓవర్ యాక్షన్ చేయకరా తంబి. ఓకే, ఇక్కడ ఆగిపోయాము అన్నమాట ట్రాఫిక్ వల్ల. పెద్ద పెద్ద ఆఫీసెస్, చిన్న offices,
To let office space అంట, ఎవరికైనా కావాలంటే తీసుకోండి.
కిందనే ఎస్బీఐ బ్యాంక్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి ట్రాఫిక్ సిగ్నల్ వచ్చేస్తుంది మనకు. గాయస్ ఇక్కడ ఒక చెట్టు చూస్తున్నారు కదా, ఆ చెట్టుకు ఈ కాయలు చూడండి. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ కాయల గురించి ఇంతకుముందు కూడా డిస్కషన్ చేసేసాము, కానీ ఈ కాయలు ఎవరికి ఏం తెలియదు ఈ కాయల గురించి. ఒక చెట్టు అంతా కాయలే ఉంటుంది యాక్చువల్గా. ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ వచ్చేసింది మాకు, వెయిట్ చేస్తా ఉన్నాం. ఆ అమ్మాయి రెడ్డి అని అమ్మాయి అనుకున్నా.
లెఫ్ట్ అన్నాడా? లెఫ్టా?
తీసుకో, నీ ఇష్టం వచ్చినట్టు తీసుకోరా. ఓకే చూడండి ఎలా ఉందో. ఓ వాటర్ వాటర్ నీట్గా
రైట్ ఎడ తీసుకుని రాకపోయినా.
వాతావరణం ఎందుకు చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా మంచిగా ఉంటుంది. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కోరమంగళకు వెళ్ళే రూట్ అనమాట ఇది. ఓకే, ఇక్కడ ఒక మంచి ఫ్లవర్ వస్తుంది. అలా చూడండి, పైకి చూడండి ఎంత మంచిగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఓకే, చెట్లు, ఫ్లవర్స్, ఆఫీసెస్ అంతా ఇలాగే ఉంటుంది అనమాట. ఇక్కడ కేంద్ర విశ్వవిద్యాలయం అనేది చూపిస్తూ ఉంటాము, చూపిస్తా అది కూడా మీకు. సెంట్రల్ గవర్నమెంట్ అనమాట. ఓకే, కేంద్ర స్థలం. ఓకే గైస్, ఇక్కడ వరకు అయితే వీడియో చూపించేసాము.
అందరిలో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను బెంగళూరు వీడియోస్ అంతా. ఎంతో కష్టపడి వీడియో తీస్తూ ఉన్నాము డైలీ. మీరు కూడా కొంచెం హెల్ప్ హెల్ప్ అంటే మాకు ఒక లైక్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, మెయిన్ ముఖ్యంగా షేర్ చేయాలి, లైక్ చేయాలి. చెట్లు ఇక్కడ మనం ఆల్రెడీ విజిట్ చేసేసాం లాస్ట్ టైం. చాలా బాగుంటుంది వ్యూస్ అంతా. ఈరోజు కూల్ కూల్గా ఉంది ప్లేస్ మొత్తం. అయ్యప్ప స్వామి టెంపుల్ కాడికి వచ్చేసాము. అక్కడంతా ట్రాఫిక్ అంటే మామూలు అయిపోతుంది ఇక్కడ. ఓకే, చూస్తున్నారు కదా, ఇదే బస్సు శామ్. అరే అరే ఆగరా ఆగరా. ఓకే, బెంగళూరు మార్కెట్ నుంచి మా ఏరియా ఉండేంత వరకు వచ్చేసాము మేము.
ఆగుతే ఈయనే స్టే చేయాల్సి ఆగుతే అన్నీ స్టే చేయాల్సి వస్తుంది, కానీ ఉండాలి.
అంతేలే, ఇక్కడ చూస్తున్నారు కదా, కాగితాల పూల చెట్టు ఉంది. ఓకే, పైకి కోట ఆఫీస్ ఉంటుంది. ఇది మా ఏరియా, మా అడ్డ,
యాభై సగం చెప్పు.
మా ఆఫీస్ అది అని చెప్పమన్నాడు వీడు. చాలా బాగుంటుంది బ్రో మన ఏరియా, కూల్గా చల్ల చల్లగా మంచిగా చెట్లు. చెట్టు చూడండి ఇప్పుడిప్పుడు చిగురిస్తుంది ఆకులు, చాలా బాగుంది.
ఎవరు మాట్లాడుకున్నాం అవును.
బెంగళూరులో వేప చెట్టును చూడడం అంటే ఇది ఒకటే అనమాట. అంటే మిగతా చూసాము కానీ నేను తిరిగిన ఏరియాల్లో ఈ యొక్క బెంగళూరులో ఈ ఒక చెట్టు మాత్రమే కనిపించింది నాకు. ప్రతి స్ట్రీట్కి ఒక చెట్టు లేకుండా చెట్టు వ్యూ అయితే ఏమి ఉండదు. ఓకే, ఇది పనస చెట్టు అనమాట.